హలో అందరికీ, welcome to Lavuminivlogs. అందరూ ఎలాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీలో ఎంతమంది కోడికాలు కర్రీ అంటే ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం కోడికాలు కర్రీ అంటే. ఈరోజైతే మా రూమ్లో కోడికాలు కర్రీ అయితే ప్రిపేర్ చేసాము. ఫస్ట్ నుంచి వీడియో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే కోడికాలు కర్రీ ఇష్టమైన వాళ్ళు కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే చికెన్ షాప్కి చికెన్ కోసం అని వెళ్తే వాళ్ళు మా కోసం అని చెప్పేసి కోడికాళ్ళు అయితే ఇచ్చారు, చాలా ఎక్కువ ఇచ్చారు. దాంతో కోడికాలు కర్రీ అయితే ప్రిపేర్ చేసాము. ముందుగా మా దగ్గర ఉన్న one tomato and two onions అయితే కట్ చేసుకున్నాము. నెక్స్ట్ స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అందులో వేసేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే అందులో వేసేసి అవి ఫ్రై అయినంత వరకు కూడా మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకున్నాము. కోడికాలు కర్రీకి అయితే ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి, లేదంటే స్మెల్ అనేది మనకి వస్తుంది. నెక్స్ట్ ఆ స్మెల్ రాకుండా ఉండడం కోసం అని చెప్పి ఆనియన్స్ అనేవి ఫ్రై అవుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం అలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటేసే మనకి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆనియన్స్ అనేవి డీప్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా అందులో వేసేసుకోవాలి. ఎక్కువ వెజిటేబుల్స్ అయితే మనం యూజ్ చేయని అవసరం లేదు, తక్కువ వెజిటేబుల్స్తోనే నీట్గా అయితే మన కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ఆనియన్స్ అండ్ టమాటాస్ మొత్తం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా అందులో వేసుకొని డీప్గా ఫ్రై అయితే చేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే మనం అలా ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండాలి. తరువాత మనం కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని అలా కలుపుతూ మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం అలా ఎక్కువ కలపడంతో మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా మనకి ఒక పికిల్ లాగా అయితే తయారవుతుంది. ఇప్పుడు అందులో మన కర్రీకి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ టైం ఫ్రై చేసుకోవడం వల్ల మనకి స్మెల్ అయితే రాదు. చికెన్ వేసిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా లాస్ట్ ఫైనల్గా చికెన్ మసాలా కూడా ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకుంటే మంచి స్మెల్ అయితే మనకి వస్తుంది. అలా ఒక వన్ మినిట్ మంచి ఫ్రై అయిన తర్వాత పక్కన వాష్ చేసి పెట్టుకున్న కోడి కాలు ముక్కలేమో అందులో వన్ బై వన్ వేసుకోవాలి. మాకైతే ఎక్కువ కోడికాలు ఉండడంతో మాకు కళాయి కూడా సరిపోలేదు, ఎలాగోలా అడ్జస్ట్ చేసుకొని అందులోనే కలిపేసాము. ఇంకా అవన్నీ వేసేసుకొని వాటన్నిటికి కూడా మసాలా పట్టేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. ఇందులో వాటర్ అయితే మనం యూజ్ చేయని అవసరం లేదండి. జస్ట్ మనం ఆ మసాలాలో కోడికాళ్ళు వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని తీస్తే మనకి కోడికాళ్ళు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో అలాగే చాలా తక్కువ ఐటమ్స్తో మనకి కోడికాళ్ళు అయితే రెడీ అయిపోయాయి.
నాకైతే ఇంకా నోట్లో లాలాజలం అయితే ఆగడం లేదు. నాకైతే కోడికాళ్ళు చాలా ఇష్టం. ఇంకెందుకు లేట్ అని చెప్పేసి ఒక ప్లేట్లో అయితే ఒక త్రీ కోడికాళ్ళు అయితే వేసుకున్నాను. ఇంకా టేస్ట్ చేస్తే మాత్రం టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంది. ఆ మసాలా, ఆ కోడికాళ్ళు బా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇంకా నేను తిన్నదే కాకుండా మా ఫ్రెండ్కి కూడా పంపించాను, తను కూడా టేస్ట్ చేసింది, చాలా బాగున్నాయి అని చెప్పింది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Bye bye.